హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లి చట్నీ చూపించబోతున్నానండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని ఈ వీడియో త్రూ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీరు ఎంత చట్నీ చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు కూడా వేసుకొని పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ మీరు చట్నీని గట్టిగా చేయాలనుకుంటున్నారా లూజ్గా అనేది మీ ఇష్టం. సో దానికి తగ్గట్టుగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని తాలింపు పెట్టుకుంటే మనకి పల్లి చట్నీ అద్దిరిపోతుంది అంతే. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, వడలోకి, బోండలోకి ఎందులోకైనా చేసుకోవచ్చండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీకు ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టారంటే మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for watching. Thank you.